యమున సహస్ర దగ్గరికి వచ్చి ఇలా చెప్తూ ఉంటుంది, అమ్మ సహస్ర, నేను పుట్టింటి తరఫున మీ అమ్మకి చేయాల్సినవన్నీ చేశాను, మీ అమ్మ కూడా నీకు చేయాల్సినవన్నీ చేసింది, కానీ నువ్వు మాత్రం చేయాల్సినవి ఇంకా కొన్ని ఉన్నాయమ్మా అంటే ఏంటత్తయ్య అది అని అంటే పద్మాక్షి అంటుంది, అవును ఏం చేయమంటున్నావు అని అంటే యమున ఇలా అంటుంది, నేను స్వామీజీ దగ్గరికి వెళ్ళేసి వచ్చాను.
అప్పుడు
అప్పుడు స్వామీజీ చెప్పారు, ఇంట్లో ఈ ఇంటి కోడలి చేత పూజలు వ్రతాలు చేయమని చెప్పారు. ఆ రోజు నేను ఆ విషయం నీకు చెప్తామని వచ్చాను. అంతలో మనకి ఫోన్ వచ్చి విహారీ హాస్పిటల్లో ఉన్నాడని తెలిసింది కదా, అందుకే ఆ రోజు నేను చేయాల్సినవన్నీ చేయకుండా మర్చిపోయాను. అంటే బాధలో ఉన్నాం కదా, ఆ విషయం గురించి మర్చిపోయాను. ఇప్పుడు అంతా సర్దుకుంది కదా, నువ్వు ఈ ఇంటి కోడలిగా విహారీ కోసం మన ఇంటి కోసం నువ్వు పూజ చేయాలమ్మా అంటే అప్పుడే సహస్ర నవ్వుతూ చూస్తూ ఉంటుంది. ఎందుకు చేయదు, చేస్తుంది అని అంటూ పద్మాక్షి అంటుంది. ఇక అంబిక కూడా ఇప్పుడు సహస్ర ఇవన్నీ చేయకపోతే ఏంటి అంటే, లేదు ఈ ఇంటి క్షేమం కోసం విహారీ సంతోషంగా ఉండటం కోసం ఖచ్చితంగా ఇంటి కోడలు చేయాలి అని స్వామీజీ చెప్పారు.
చేయాలా?
అంటే ఇంతదానికి ఎందుకు ఆలోచించటం, సహస్ర చేస్తుందిరే అంటే సరే అత్తయ్య చేస్తాను అని అంటూ చెప్తుంది సహస్ర కూడా చాలా సంతోషంగా. ఇక రేపు అన్నీ చేద్దామమ్మా, రేపు అన్ని ఏర్పాట్లు నేను చేస్తాను, నువ్వు పూజ చేయాలి అని అంటూ యమున చెప్తే సహస్ర అలాగే అత్తయ్య చేద్దాం అని అంటుంది. ఆ తర్వాత లక్ష్మి గురించి ఆలోచిస్తూ అటు ఇటు తిరుగుతూ టెన్షన్ పడుతూ బాధపడుతూ కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటాడు.
విహారీ
లక్ష్మికి నేను ఎలాంటి న్యాయం చేయలేకపోతున్నాను, నా వల్ల లక్ష్మి ఇంకా బాధపడుతూనే ఉంది అని విహారీ ఆలోచిస్తూ ఉంటాడు. అంతలో ఇక అలా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉండగానే లక్ష్మి ఎదురుగా వస్తుంది. విహారీ గారు ఏమైంది, మీ కళ్ళల్లో ఆ కన్నీళ్ళేంటి అని లక్ష్మి అడగటంతో విహారీ అలా చూస్తూ ఏం లేదు అంటే చెప్పండి విహారీ విహారీ గారు మీరు ఎందుకు బాధపడుతున్నారు అని లక్ష్మి అడగటంతో విహారీ ఇలా అంటాడు, లక్ష్మి నే నా వల్ల నువ్వు చాలా బాధపడుతున్నావు, కనీసం నేను నీకు ఎలాంటి స్థానాన్ని ఇవ్వలేకపోతున్నాను, ఇంట్లో వాళ్ళందరి దగ్గర నువ్వు పని మనిషిలాగే ఉండిపోతున్నావు, నేను ఇలా చూస్తూ నేను తట్టుకోలేకపోతున్నాను లక్ష్మి, నీకోసం నేను ఏదైనా చేయాలి అనుకుంటున్నాను లక్ష్మి అని అంటూ ఇలా మాట్లాడేసరికి ఇక అప్పుడే లక్ష్మి బాధపడుతూ ఇలా అంటుంది, విహారీ గారు మీరు అలా ఏమీ ఆలోచించకండి, ఏం కాదు అని అంటూ అయినా నా స్థానం ఎప్పుడు ఇదే కదా విహారీ గారు, మీరు ఎందుకు అలా బాధపడటం, నేను ఎప్పుడూ ఇంతే అంటే లేదు లక్ష్మి నువ్వు నా భార్య అని ఇంట్లో వాళ్ళందరికీ నేను చెప్పేస్తాను లక్ష్మి అంటే వద్దు విహారీ గారు, ఇప్పటికే చాలా సమస్యలు ఉన్నాయి ఇంట్లో, ఇప్పుడే ఇప్పుడే అందరూ సంతోషంగా ఉంటున్నారు, అలాంటిది మీరు ఇప్పుడు ఈ విషయం గురించి చెప్తే గొడవలు జరుగుతాయి, అయినా మీరు సంతోషంగా ఉండాల్సిందే కదా సహస్రమ్మ గారు, మీరు ఇద్దరు కలిసి జీవితాంతం సంతోషంగా ఉంటే మీ కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు విహారీ గారు, మీరు ఇంకేమీ ఆలోచించకండి, నా బతుకు ఇంతే, ఆ దేవుడు నా తలరాతని ఇంతే రాశాడు అని నేను సర్దుకుంటాను, మీరు నా కళ్ళ ముందు కనిపిస్తే అంతే చాలు, నా గురించి మీరు ఆలోచించొద్దు అని అంటే విహారీ, లక్ష్మి నువ్వు ఎలా ఉంటున్నావో, ఎలా భరిస్తున్నావో, ఇవన్నీ నువ్వు ఎలా తట్టుకుంటున్నావో నాకు తెలియట్లేదు, కానీ నాకు మాత్రం ప్రాణం పోయినట్టుగా ఉంటుంది లక్ష్మి అని అంటంతో విహారీ గారు ఇంకెప్పుడు ఇలా మాట్లాడొద్దు అని నోరు మూసేస్తుంది. ఇంకెప్పుడు ఇలా మీరు మాట్లాడితే నేను భరించలేను విహారీ గారు, మీరు మాట్లాడొద్దు ప్లీజ్ అని అంటూ చెప్పేసరికి ఇక ఒక్కసారిగా బాధపడుతూ విహారీ అలాగే చూస్తూ ఉంటాడు. ఇక లక్ష్మి ఎలాగైనా ఇంట్లో వాళ్ళందరికీ మన గురించి చెప్పేస్తాను లక్ష్మి అంటే, చూశారు కదా విహారీ గారు ఇంట్లో పరిస్థితులు అవన్నీ చూసి మీరు ఎలా చెప్పగలగాలి అనుకుంటున్నారు, అసలు వద్దు విహారీ గారు, నా మాట వినండి, నా గురించి మీరు ఎప్పటికీ చెప్పాల్సిన అవసరం లేదు, నేను ఎప్పుడూ ఈ ఇంటి పని మనిషిలాగా ఇలాగే ఉంటాను, మీరు నా కళ్ళ ముందు ఉంటే నాకు అంతే చాలు, ఇంకేమీ వద్దు అని అంటే విహారీ లేదు లక్ష్మి నువ్వు అలా మాట్లాడొద్దు అని అంటే ఇక విహారీ గారు మీరు ఇంకేమీ మాట్లాడకండి, ఇవన్నీ మర్చిపోండి అనేసి అక్కడి నుంచి లక్ష్మి వెళ్ళిపోతుంది. విహారీ బాధపడుతూ లక్ష్మి గురించి ఆలోచిస్తూ అలాగే ఉంటాడు. ఇక అప్పుడే లక్ష్మి తన గదిలోకి వెళ్ళిపోయి బెడ్ మీద కూర్చొని విహారీ బాధగా ఏడుస్తూ చెప్తాడు కదా, నువ్వైతే ఎలా ఉంటున్నావో నాకు తెలియదు కానీ నాకు మాత్రం ప్రాణం పోయినట్టుగా ఉంటుంది లక్ష్మి అని చెప్పిన మాటని తలుచుకుని లక్ష్మి ఏడుస్తూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. అంతలో వసుధ అక్కడికి వస్తుంది. వచ్చి లక్ష్మి లక్ష్మి అంటే ఏంటమ్మా అంటే, ఏం చేస్తున్నావు లక్ష్మి, ఏమైంది బాధపడుతున్నావా అంటే, ఏమీ లేదులేమ్మా అంటే, అయితే నువ్వు నువ్వు రేపు ఉదయాన్నే పూజ చేయాలి లక్ష్మి అంటే, ఎందుకు నేనెందుకు చేయాలమ్మా అని లక్ష్మి అంటుంది. అయితే ఈ ఇంటి కోడలు విహారీ కోసం పూజ చేయాలి, ఈ ఇంటి కోసం పూజ చేయాలని వదిన చెప్పింది కదా అని అంటే, అప్పుడు వసుధ చెప్పిన మాటకి సహస్ర సహస్రమ్మ చేస్తుంది కదమ్మా నేనెందుకు చేయాలి అని లక్ష్మి అంటుంది. అలా అనేసరికి ఈ ఇంటి కోడలివి నువ్వే నువ్వే అన్నీ చేయాలి లక్ష్మి, పద నేను చెప్పినట్టు నువ్వు అన్నీ చెయ్యి అని అంటే అప్పుడు లక్ష్మి అంటుంది, లేదమ్మా నేను చేయలేను, నేను పూజ ఎందుకు చేయాలి అమ్మా, నేను చేయను, నేను కేవలం ఈ ఇంటి పని మనిషిని మాత్రమే అంటే, అయ్యో లక్ష్మి, విహారీ నీ మెళ్ళో తాళి కట్టిన భర్త, ఈ ఇంటి కోసం నువ్వు పూజ చేయకపోతే విహారీ ఆరోగ్యంగా ఈ ఇంట్లో సంతోషంగా ఉంటుందా చెప్పు అంటే, సహస్రమ్మ చేస్తుంది కదమ్మా అంటే నువ్వు పక్కన పెట్టు సహస్ర గురించి, నువ్వు చేస్తావా చేయవా అంటే, లేదమ్మా నేను చేయలేను, ఎవరికి తెలిసినా మళ్ళీ గొడవ జరుగుతుంది అంటే, ఎవరికి తెలియకుండా నేను చేపిస్తాను లక్ష్మి అని వసుధ అంటుంది. ఇక అప్పుడే లక్ష్మి ఇలా అంటుంది, వద్దమ్మా ఆయన సహస్రమ్మ చేసే పూజని నేను ఎందుకు చేయాలి అంటే, చూడు లక్ష్మి ఇంట్లో వాళ్ళందరూ సంతోషంగా ఉండటం నీకు ఇష్టమా కాదా అని వసుధ అడిగితే, ఇష్టమేనమ్మా అంటే, సరే అయితే సరే మరి నేను చెప్పినట్టు నువ్వు వినాలి, పూజ చేస్తున్నావు అంతే మా కోసం అంటే, సరేనమ్మా అని అంటే, నేను ఉదయాన్నే వచ్చి లేపుతాను, అప్పటికి రెడీ అయిపోయి ఉండు నువ్వు సరేనా అంటే సరేనంటుంది లక్ష్మి. ఆ తర్వాత ఇక యమున మరుసటి రోజు ఉదయాన్నే పూజ కోసం సహస్ర లేచిందో లేదో అని చెప్పి అలా వెళ్తూ ఉంటుంది. సహస్ర గది దగ్గరికి అలా వెళ్తూ ఉంటే అప్పటికి లక్ష్మి స్నానం చేసుకుని రెడీ అయిపోయి అలా వెళ్తూ ఉంటుంది. సడన్గా లక్ష్మిని చూసిన యమున ఇలా అనుకుంటుంది, ఇదేంటి ఈ లక్ష్మి ఎక్కడికి వెళ్తుంది అని అలా చూస్తుంది. లక్ష్మి అలాగా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా సరేలే సహస్రం లేపుతాం అనేసి యమున వెళ్ళిపోయి సహస్రం చూస్తే సహస్ర పడుకుని ఉంటుంది. దగ్గరికి వెళ్ళి ఆమె సహస్ర సహస్ర అని చెప్పి పిలిస్తే సహస్ర అబ్బా ఏంటత్తయ్యా ఎందుకు లేపుతున్నారు నన్ను అని అంటే, అది కాదమ్మా ఇప్పుడు ఇంట్లో పూజ చేయాలి, నేను నిన్న చెప్పాను కదా అంటే, అవునా అవును అత్తయ్య నేను తర్వాత లేస్తానులే మీరు వెళ్ళండి అంటే, అయ్యో అలా కాదమ్మా తెల్లవారేసరికి పూజ అంతా అయిపోవాలి లేవు అని అంటూ యమున అంటుంది. అప్పుడు సహస్ర అబ్బా ఒక పది నిమిషాలు పడుకుంటాను అత్తయ్య తర్వాత వస్తాను అని సహస్ర చెప్తుంది. నేను చెప్పినట్టు వినమ్మా ప్లీజ్ లే అని అంటూ యమున బతిలాడుతూ ఉంటుంది. అయినా సరే సహస్ర లేవదు. ఇక యమున లేపి కూర్చోబెడుతుంది సహస్రని. ప్లీజ్ అమ్మా నీకు దండం పెడతా లేవు అని అంటూ ఉంటే అప్పుడు సహస్ర ఇలా అంటుంది, సరే ఒక ఐదు పది నిమిషాల్లో వచ్చేస్తానులే అని అంటే, అంటే రెడీ అయిపోయి వచ్చేస్తావు కదా అని అంటే, అవును వచ్చేస్తాను అని సహస్ర చెప్తుంది. సరే అని యమున పడుకోవద్దు అని అంటూనే వెళ్ళిపోతుంది. సహస్ర పడుకుంటుంది. ఇక ఆ తర్వాత లక్ష్మిని బయటికి వచ్చిన తర్వాత ఇంకా పూజ చేయటానికి ఈ వసుధ హెల్ప్ చేస్తూ ఉంటుంది. లక్ష్మి రా, ఇక్కడ ఎవరూ లేరు, గడపకి పసుపు రాసి బొట్టు పెట్టు లక్ష్మి అని అంటే సరే అని ఇంకా పసుపు రాసి బొట్టు పెడుతూ ఉంటుంది. త్వరగా లక్ష్మి త్వరగా, ఎవరైనా చూశారు అంటే పెద్ద ప్రమాదం జరుగుతుంది అని వసుధ అంటుంది. సరే అమ్మా అని చెప్పి పసుపు రాసి బొట్టు పెట్టి పువ్వులు పెడుతుంది గడపకి. ఇక ఆ తర్వాత అప్పుడే యమున వస్తూ ఉంటుంది. సడన్గా గుమ్మం వైపు చూసేసరికి వాళ్ళిద్దరు అక్కడ కనిపించరు. ఇక అక్కడి నుంచి వాళ్ళు తప్పించుకుంటారు. ఇక ఆ రకంగా యమున ఆలోచిస్తుంది, ఏంటిది ఇందాక నాకు ఎవరో కనిపించినట్టుగా అనిపించింది అనేసి. ఆ తర్వాత ఇంకా అక్కడి నుంచి మళ్ళీ లక్ష్మిని తులసి కోట దగ్గర తీసుకెళ్ళి పూజ చేపిస్తుంది వసుధ. ఆ రకంగా మళ్ళీ పూజ చేస్తుంది. ఇక వెంటనే సహస్ర సహస్ర అని పిలుస్తూ ఉంటుంది యమున. అప్పుడు సహస్ర పైనుంచి వచ్చేస్తుంది. ఆ అత్తయ్య అంటే ఎంతసేపు రా అని చెప్పేసి ఇంకా కుంకుమ పసుపు అన్నీ తీసుకుని రా ఇలా రా అని చెప్పేసి గడపకి బొట్లు పెట్టిస్తుంది. పసుపు రాసి బొట్లు పెట్టిద్దామని అక్కడికి వచ్చేసరికి ఆల్రెడీ పసుపు రాసి బొట్లు పెట్టి పువ్వులు పెట్టి ఉండటం చూసి యమున ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇదేంటి ఇక్కడ ఎవరు ఇదంతా చేశారు, అసలు నేను చేయలేదు కదా అని అంటుంది. అలా అనేసరికి ఇక సహస్ర అంటుంది, అవును నేను కూడా చేయలేదు కదా అత్తయ్య, నేను చేయాల్సిన పూజ ఇంకెవరో ఎలా చేస్తారు అని సహస్ర అంటుంది. అప్పుడే యమున ఇలా అంటుంది, నాకు తెలిసి ఈ లక్ష్మి ఏమైనా చేసిందా అని గుర్తు తెచ్చుకుంటుంది. లక్ష్మి రెడీపోయి వెళ్ళటం అది తలుచుకుని ఆలోచిస్తూ ఉంటుంది యమున. ఇక వెంటనే వసుధ అక్కడికి వచ్చేస్తుంది. ఏంటి వదిన అంటే, ఇక్కడ ఆల్రెడీ పసుపు రాసి పూజ చేశారు ఎవరో అంటే, అవి పాతదేమో లే వదిన అంటే, లేదు ఫ్రెష్గా అనిపిస్తుంది అని మనసులో అనుకుంటుంది. ఇక సరేలే ఇప్పుడు కూడా మళ్ళీ పెట్టొచ్చు అని అంటూ వసుధ చెప్తే సరే అని యమున నువ్వు వెళ్ళమ్మా, నువ్వు పెట్టు పసుపు రాసి బొట్టు పెట్టు అంటే సరే అని సహస్ర వెళ్ళి ఇంకా అలా పసుపు బొట్టు అవన్నీ చూసి నాకంటే ముందు ఆ లక్ష్మి చేసినట్టుగా అనిపిస్తుంది అని అనుకుంటూ దీ ఇది చేశాక నేను చేయాలా అన్నట్టుగా సీరియస్గా చూస్తూ ఉంటుంది.
ఆ తర్వాత ఇంకా అలా పసుపు బొట్లు అవన్నీ చూసిన తర్వాత ఇక పువ్వులన్నీ తీసేసి సహస్ర పసుపు రాసి బొట్టు పెడుతుంది. ఆ తర్వాత ఇంకా యమున యమున అలాగే చూస్తూ నవ్వుతూ ఉంటుంది. ఆ తర్వాత తులసి కోట దగ్గరికి తీసుకెళ్తారు. అలా వెళ్ళేసరికి అక్కడ ఆల్రెడీ లక్ష్మి పూజ చేసి ఉంటుంది కదా. యమునకి అనుమానం వచ్చి సీరియస్గా చూస్తూ ఉంటుంది అలా తులసి కోట వైపు. ఇక సహస్ర అలాగే చూస్తూ ఉంటుంది. వసుధ కవర్ చేయటానికి రెడీగా ఉంటుంది. యమున మరి సహ లక్ష్మి చేసిందన్నట్టుగా గుర్తు తెచ్చుకొని కన్ఫామ్గా లక్ష్మి చేసిందని తెలుసుకుంటుందా, ఇంకేం జరుగుతుంది అనేది రానున్న నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.